హాయ్ అండి, నేను అలెక్సాని వదిలిపెట్టి అమెరికాకు వచ్చాను కదా కొన్ని రోజుల కోసం. సో అది మిస్ అవ్వకుండా కొంచెం టైంపాస్ కోసం కొంచెం వంట చేస్తున్నా. ఇప్పుడు నేను Turkey kheema అని ఉంటుంది, ఆ Turkey కీమాని ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను మీకు, చూడండి. ఇప్పుడు పిల్లల కోసం ఒక రకంగా, పెద్దవాళ్ళ కోసం ఒక రకంగా, రెండు రకాలుగా చేస్తున్నాను. ముందు కొంచెం జీలకర్ర ఇవి తిరుగుమాతకు వేసాను. కొంచెం ఆనియన్స్ బౌల్లో కొంచెం లైట్గా ఫ్రై చేయడానికి వేసాను. Turkey kheema అంటే ఇదే, ఇలాగే దొరుకుతుంది ఫ్రోజన్లో. ఈ లోపల ఆనియన్స్ ఫ్రై అయినాయో లేదో చూద్దాం. కొంచెం దోరగా అయితే వేగినాయి, అంతవరకు సరిపోతుంది. ఈ లోపల కొంచెం పసుపు రెండిట్లో వేసుకున్నాం కొంచెం కొంచెం. ఒకసారి కొంచెం కలబెట్టుకున్నాము, పసుపు ఉప్పు మొత్తం బాగా కలిసిపోయే వరకు ఇలా సరిపోతుంది. దీన్ని కూడా రెండిట్లో కలుపుకోవాలి, రెండిటికి చేస్తున్నాం కదా. సో బాగా కలిసిపోయింది, బాగా వేగాయి. ఇప్పుడు మనం ఇందులో కీమా వేసుకున్నాము. బాగా ఫ్రోజన్ అంతా కూల్ అంతా అయిన తర్వాత బాగా కలబెడదాం ఒకసారి. కీమా వేసిన తర్వాత ఇందులో నుంచే కొంచెం వాటర్ అయితే వస్తాయి, మనం ఏం వాటర్ వేసుకోక్కర్లేదు. మూత పెట్టేసాం కదా, బాయిల్ అయ్యి కుక్ అయ్యి కొంచెం వాటరీగా వస్తుంది. ఈ కీమా చాలా తొందరగా బాయిల్ అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. పిల్లల కోసం కాబట్టి మసాలాలు ఏం వేయట్లేదు, కొంచెం ధనియాల పొడి వేసాను. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్. ఇందులో వీళ్ళకి స్పైస్ ఎక్కువ వేయమన్నమాట, చాలా లైట్ స్పైస్ వేసామన్నమాట. పెప్రికా అనేసి ఇది అసలు కారం ఉండదు, పిల్లలకి వేయచ్చు, కలర్ వస్తుంది బట్ స్పైస్ ఉండదు అనమాట. మొత్తం ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి కొంతసేపు సిమ్లో పెట్టేద్దాము. అది కొంచెంసేపు అలాగే బాయిల్ అవుతుందన్నమాట. ఆ స్పైస్, ఆ పెప్రికా అండ్ సాల్ట్ మొత్తం బాగా దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి బాగా పడతాయి. ఆ వాటర్ ఉంది కదా లాస్ట్లో కొంచెం, అదంతా ష్రింక్ అయిపోయేసి బాగా డ్రై అయిపోతుంది. అప్పుడు దించేసుకోవచ్చు. ఈ లోపల కొంతసేపు మూత పెట్టేసి పక్కన మనకి పెద్దవాళ్ళకి చేసుకుంటున్నాం కదా, అది చూద్దాం. మూత పెట్టేస్తున్నా.
పెద్దవాళ్ళకి చేసే కీమాలో కొంచెం మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఒకసారి మొత్తం కలబెట్టుకుందాము. ఇంకా చూసారు కదా, వాటర్ అంతా ఉంది ఇంకా. కాకపోతే కొంచెం కుక్ అయిపోయింది, హాఫ్ పైన బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను ఏమి వేస్తున్నానంటే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట. ఆల్రెడీ పేస్ట్గా తయారు చేసింది. కొంచెం ఒక స్పూన్, ఫుల్ స్పూన్ అనుకోవచ్చు. నేను టూ టైమ్స్ వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్స్. ఇంకా కొంచెం ధనియాల పొడి, మనకి టేస్ట్కి సరిపోయేంత, క్వాంటిటీకి సరిపోయేంత వేసుకోవచ్చు అనమాట. కొంచెం కారం కూడా వేస్తున్నాను. కొంచెం జింజర్ గార్లిక్ ఒకటే సరిపోదు కాబట్టి మనం కొంచెం స్పైస్ ఎక్కువ తింటాం కదా, అందుకని ఇంకొంచెం స్పైస్ అనమాట. మొత్తం బాగా కలబెట్టాలి, అంతా మిక్స్ అయ్యేంత వరకు. అంతా ఒక దగ్గరే ఉంటుంది కదా, అందుకని మొత్తం మిక్స్ చేస్తున్నాను. బాగా కలబెట్టేసి ఇంకా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. కిడ్స్ కీమా బాగా డ్రై అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇకపోతే మన కీమాలో అయితే మసాలా గ్రేవీ కావాలి కదా, అందుకోసం నేను కొంచెం కోకోనట్ అండ్ కొంచెం జీడిపప్పు, కొంచెం ఆనియన్ టమాటా గ్రేవీ లాగా వేసాను అనమాట. మిక్సీలో ఆ గ్రేవీ వేసాను. దాంతోపాటు కొంచెం గార్నిష్కి, కొంచెం ఫ్లేవర్కి కొత్తిమీర చల్లేసి మొత్తం కలిపేసాను అనమాట. రెండు కీమాలు రెడీ అయిపోయినాయి. ఇక ఈ రెండింటిని ఒక రెండు బౌల్స్లోకి, సర్వింగ్ బౌల్స్లోకి తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో తీసి పెట్టాను రెడీగా. సో ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ రూపంలో మీ సజెషన్ ఇవ్వండి. Thank you so much. Keema ready, yummy.